పరిరక్షణ కోసం ప్రభుత్వ సలహాదారుడుగా cm chandrababu తనను నియమించడం ఎంతో ఆనందాన్ని కలిగించిందన్నారు ఫారెస్ట్ మ్యాన్ అంకారావు. ఇప్పటి వరకు స్వయంగా కష్టపడిన తనకు ప్రభుత్వం నుంచి తోడ్పాటు ఇచ్చిందన్నారు. ఒక్క ప్రాంతానికే పరిమితమైన సేవల్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిన అడవుల పరిరక్షణకు సేవ చేసే అవకాశం లభించిందంటున్న ఫారెస్ట్ మ్యాన్ అంకారావుతో మా అమరావతి ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
దాన్ని తరిమి తరిమిదోలే బాంధవుడు మన komera anka rao. ప్రస్తుతం ఈరోజు komera anka rao పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి వనమహోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సీఎంతో ప్రశంసల జల్లు కూడా కురిపించినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. సో ప్రస్తుతం మనతో komera anka rao ఉన్నారు. అంకారావు గారు చెప్పండి, ఏంటి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం ఏమనిపించింది?
ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ఒక సాధారణ వ్యక్తి అయిన నన్ను, అంటే ఫారెస్ట్ మ్యాన్ గా నాకు గుర్తింపు ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ forest మ్యాన్ గా నన్ను పిలుస్తూ ఉంటారు. అలాగే పర్యావరణవేత్త అని, ప్రకృతి పర్యావరణ యోధుడని స్థానికంగా ఎంతమంది పిలిచినా కూడా నేను అక్కడికక్కడే పరిమితం అయిపోయాను. కానీ ఈ రోజు ఇంత మంచి కార్యక్రమానికి ఒక సాధారణ వ్యక్తిని గుర్తుంచుకొని పిలవటం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళిద్దరు కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పిలవటమే కాకుండా నన్ను చక్కగా నేను చెప్పిన మాటల్ని, అండ్ నేను చెప్పింది ఒక ఐదు నిమిషాలే నాకు అంత సమయం నాకుంది, ఎక్కువగా చెప్పాలని ఉన్నప్పుడు చెప్పలేకపోయాను, ఎందుకంటే పెద్దల సమయం ఉండటం వల్ల. కానీ ఐదు నిమిషాల్లోనే ఒక గురువులాగా, ఒక తండ్రిలాగా, ఒక మహర్షిలాగా మంచి కోణంతో ఆయన సూక్ష్మ కోణంలో ఆలోచించి ఆయన అనుభవంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం సలహాదారుడిగా నన్ను నియమిస్తాను అని చెప్పి ఇప్పుడు ఈ రోజే జారీ చేస్తానని చెప్పడం కూడా జరిగింది.
అంకారావు గారు, ముఖ్యంగా చూసుకోవచ్చు నల్లమల forest మ్యాన్ గా మిమ్మల్ని పిలుస్తూ ఉంటారు. మరి అందులో భాగంగా నల్లమల forest లో పరిస్థితి ఎలా ఉంది అంటే ఆ అడవులు అంతరించిపోతున్నాయనేటువంటి సంకేతాలు కూడా అందుతున్నాయి పెద్దలు. ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం?
అడవులు అంతరించిపోతున్న మాట వాస్తవమే, కానీ నేను ఇందాక చెప్పినట్టుగా డిప్యూటీ సీఎం గారు ఆ పదవి చేపట్టిన, అంటే అంత మనిషి మంచి మనసున్న మనిషి ఈ పదవిలోకి రావటం అంటే ప్రకృతి అడవి బలంగా కోరుకుంది వారిని, కాబట్టి ఆయన ఈ పదవిలోకి రావటం, వారు వచ్చిన సంవత్సర కాలంలోనే చాలా కార్యక్రమాలు చేశారు. మడ అడవుల పైన దృష్టి పెట్టడం, వెళ్ళి పరిశీలించడం, అలాగే అడవులు సామాజిక అడవుల పేరుతో విత్తన బంతులు, సీడ్ బాల్స్ అంటారు, అలాగే విత్తనాలు చల్లటం, మొక్కలు నాటడం. ఈ రోజు చూడండి, కోటి మొక్కలు నాటి కార్యక్రమం అంటే అది సాధారణ విషయం కాదు కదా. అలాంటి ఆలోచన వారికి వచ్చినందుకు అది మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఆ సీఎం గారు, నేను ఆ పర్యావరణ ఉద్యమం ఒకటి ఈ సంవత్సరం ప్రారంభించాను. అంటే చిన్నప్పటి నుంచి నేను చేస్తున్న కార్యక్రమాలే కాకుండా దానికి అనుసంధానంగా ఐదు కోట్ల మొక్కలు నాటాలని ఒక ఉద్యమంగా తీసుకొస్తే దాన్ని కూడా వారు ప్రస్తావించారు. అది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే ఇప్పుడు మీరు అడిగినట్టుగా అడవుల శాతం పెరిగిందా తగ్గిందా అంటే గతంలో తగ్గిన మాట వాస్తవమే, కానీ ఈ సంవత్సర కాలంలోనే అడవులు శాతం పెరిగిన మాట వాస్తవం. దానికి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో దానికి ప్రత్యక్ష సాక్షి నేనే.
ఇంకా ఎలాంటి చెట్లు తీసుకురావాలంటారు ఆంధ్రప్రదేశ్లో? ముఖ్యంగా ఎలాంటి చెట్లు తీసుకొస్తే మంచి ప్రగతి ఉంటుందంటారు?
మనకి సాంప్రదాయ చెట్లు అనేటువంటి రా వేప, కానుగ, రావి, జువ్వి, నల్లతుమ్మ, తాటి, మేటి, మేడి, అలాగే అశోక, చింత, నిద్రగన్నేరు, దిశన, ఈ పన్నెండు రకాల చెట్లు మనం ఉద్యమం తీసుకురావాలి. ఇప్పుడు అదే ఇందాక సమయం నాకు లేపడం చెప్పలేకపోయాను. మనం తాడి చెట్ల ఉద్యమం, నల్ల నల్లతుమ్మ చెట్ల ఉద్యమం, అలాగే మేడి చెట్ల ఉద్యమం, అలాగే మర్రి చెట్ల ఉద్యమం, ఈ నాలుగు ఉద్యమాలు తీసుకొచ్చి కనుక కొన్ని కోట్ల మొక్కలు మనం నాటినట్టయితే పక్షి జాతి దానికే వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో వాలుతుంది.
మొత్తానికి ఏమనిపించింది అంటే ఈ రోజు మిమ్మల్ని అడవులకు సంబంధించి ప్రభుత్వ సలహాదారిగా నియామకం చేస్తూ కూడా ఈ రోజు సాయంత్రానికి ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు సీఎం గారు.
అది నేను అసలు ఊహించలేదు సార్. ఒక సాధారణ వ్యక్తిని సరే ఏదో మనకు సత్కరించి పంపించేస్తారనేది ఎప్పుడైతే ఒక ఆనవాయితీగా వస్తున్నమాట వాస్తవం. ఇది ఎవరన్నా కానివ్వండి, కానీ ఒక సాధారణ వ్యక్తిని ఒక అడవి శాఖ సలహాదారుగా నియమించాలంటే మంచి మనసు ఉండాలి సార్. ముందు చెప్పిన మాటల్ని సూక్ష్మంగా పరిశీలించాలి. నేను చెప్పిన మాటల్ని వారు సూక్ష్మంగా పరిశీలించారు. మంచి మనసు, వారికి జీవితాంతం నేను రుణపడి ఉంటాను. నాకన్నా ఎక్కువగా ఈ రోజు నల్లమల్ల అడవి పండుగ చేసుకుంటది. నల్లమల్ల వన్యప్రాణులు ఆనందంతో చిందులేస్తూ ఉంటాయి సార్. ఎందుకంటే ఎన్నోసార్లు అవి చనిపోతున్నప్పుడు నేను బాధపడ్డవాడిని. నాకు వాటికి అవినాభావ సంబంధం ఉంది. ఆ సంబంధం ద్వారా నాకన్నా ఎక్కువగా అవే ఆనందపడుతున్నాయని చెప్పి నేను బలంగా నమ్ముకుంటున్నాను సార్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఇలాంటి అనుభవం రాష్ట్రానికి చాలా అవసరం. కొత్త కొత్త వ్యక్తుల్ని ప్రోత్సహిస్తారు. ఇదే ఉదాహరణ. అంత ఇది దేశంలోనే సంచలనం, ఎక్కడ నాకు తెలిసి ఉండదు ఒక సాధారణ వ్యక్తిని అటవీ శాఖ అధికారిగా సలహాదారుగా నియమించుకోవడం. కాబట్టి అలాంటి వారికి మనం హృదయపూర్వక.
ఇది మొత్తానికి పరిస్థితి. ఏదైతే పర్యావరణ సంబంధించి కూడా ఆ చంద్రబాబు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకం చేపట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో తనను పాల్గొనే విధంగా కూడా అవకాశం ఇవ్వడం నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. ఖచ్చితంగా రా ఇంకా రాబోయే రోజుల్లో దాదాపు పన్నెండు రకాల సంబంధించినటువంటి ఆ చెట్లు కూడా ఇంకా మనం పెంచాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇప్పటికే అడవులు అయితే మాత్రం అంతరించిపోతున్నాయి అంటున్నారు, కానీ వాటి అభివృద్ధి కోసమే లక్ష్యంగా మొదటి నుంచి పనిచేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈరోజు నల్లమల్ల forest లో అయితే మాత్రం అడవి జంతువులు గెంతులేస్తాయి ఈ రోజు అని చెప్పి కూడా ఆ komera anka rao అయితే తన సంతోషాన్ని అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ పవన్ తో పవన్ నాయుడు, సిక్స్ టీవీ, అమరావతి నుంచి.